khammam జిల్లా కొనిచెర్లలో congress వర్గపోరు బయటపడింది. బీఆర్ఎస్ నాయకులు చిరంజీవి, చెరుకుపల్లి రవిని congress పార్టీలో చేరికను నిరసిస్తూ ఎమ్మెల్యే రామ్దాస్ క్యాంప్ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు కార్యకర్తలు. స్థానిక నాయకుల ప్రమేయం లేకుండా ఎలా చేర్చుకుంటారునని క్యాంపు కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన టెంట్ను కూల్చివేశారు. ఆ సమయంలో కార్యాలయానికి వచ్చిన ఎమ్మెల్యేను పార్టీ అధ్యక్షుడు అడ్డుకుని విద్యుత్ మీటర్ల ఫీజును సైతం పీకేశారు. ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్న నారాయణరావును పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని వారు డిమాండ్ చేశారు. congress కార్యకర్తల అభిష్టం మేరకు వ్యవహరిస్తున్నామని ఎమ్మెల్యే హామీ ఇవ్వడంతో ఆందోళన సద్దుమణిగింది.
కొణిజర్ల మండలం నుంచి గత ఎన్నికల్లో congress పార్టీ తరఫున రామదాస్ నాయక్ గారు పోటీ చేశారు. బీఆర్ఎస్ పార్టీ తరఫున భావనాథ్ మదన్ లాల్ గారు పోటీ చేశారు. ఆ రోజు భావనాథ్ మదన్ లాల్ గారి విజయాన్ని కాంక్షిస్తూ ఆ రోజు పనిచేసిన టీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని ఈ రోజు congress పార్టీలో చేర్చుకునేందుకు కొంతమంది మధ్యవర్తిత్వం ద్వారా సమాచారం అందించారు. వారిని ఎట్టి పరిస్థితుల్లో congress పార్టీలో చేర్పించుకోవడానికి కార్యకర్తలు ఎవరు కూడా సుముఖత లేదు. అట్లాంటి టీఆర్ఎస్ పార్టీని గెలుపు కోసం పనిచేసిన అట్లాంటి యదవల్ని congress పార్టీలో చేర్చుకొని ఈ రోజు వైరా శాసనసభ్యులు రామదాస్ నాయక్ గారి పరువు ప్రతిష్టని ఆటంకం కలిగించే విధంగా కొంతమంది బ్రోకర్లు ఈ రోజు వాళ్ళు కబురు చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా congress పార్టీలో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఏ నాయకుడు వచ్చినా కానీ చేర్చుకోవడానికి కొణిజర్ల మండలంలో congress పార్టీ కార్యకర్తలు ఎటువంటి